హాయ్ అండి, ఈరోజు ఉదయాన్నే టిఫిన్ చేస్తాను. పొద్దుటే రుబ్బానండి, నిన్న రుబ్బలేదు, మినప్పిండి రుబ్బాను. ఇడ్లీ వేద్దామండి. దాంట్లో చట్నీ ఇదిగోండి, బండపచ్చడి చేద్దామని. మా బండ ఈ బండపచ్చడి మా అమ్మగారు చేసేవారు. ఒట్టి పచ్చిమిర్చి, జీలకర్ర, వెల్లుల్లిపాయ, బెల్లం వేసి పచ్చి పచ్చడి రుబ్బేసేవారు అనమాట. బండ పచ్చడి చాలా బాగుండేది. ఇప్పుడు పచ్చడి చేసుకుందాం. ఇప్పుడు మనం ఇడ్లీకి స్టవ్ మీద ఇంకోండి కొంచెం వాటర్ వేసి పెట్టాను. ఇప్పుడు మనం కొబ్బరి చిప్పలో ఇడ్లీ వేసుకుందాం. ఈ కొబ్బరి చిప్పలు ఉన్నాయి కదా, దీంట్లోకి మనం ఆయిల్ రాసుకుని, ఇదిగోండి ఆయిల్ రాస్తున్నాను. కొబ్బరి చిప్ప ఇడ్లీ. కొబ్బరి చిప్పలో టీలు తాగుతున్నారు, ఏటో తెలియట్లేదు. సర్లే అని నేను మొన్న కొబ్బరికాయ కొడితే చిప్పలు పక్కన పెట్టాను శుభ్రం చేసి. సరే అప్పుడప్పుడు ఇడ్లీ వేద్దాం మనమే, మంచిది అంటున్నారు కదా అని. మీరేం టిఫిన్ చేసుకుంటున్నారు? చేసే టీలు తాగారా మీరు? మేమైతే ఈరోజు పొద్దుటే రుబ్బిన పిండితో, మా అమ్మగారు పిండి కూడా పొద్దుటే రుబ్బేవారండి. ఇదిగోండి ఇదిగోండి ఇప్పుడు మనం ఈ కొబ్బరి చిప్పలో ఇడ్లీ వేసుకుందాం. ఒక గరిటెన్నర వేస్తాను, ఎక్కువ వేయకూడదు. ఇప్పుడు మనం స్టవ్లో పెట్టేద్దామండి. వాటర్ పోసాను. ఇలా పెట్టేసుకుని మనం ఇందులో కూడా వేసేస్తాను. మేమైతే టిఫిన్ పెద్ద ఎక్కువ ఏం తినామనుకో, లిమిట్గానే తింటామండి. కొంచెమంది టిఫిన్ తినమంటే ఊరంతా టిఫిన్ తింటారు. నేనైతే అలా చేయనండి. టిఫిన్ అంతా లెక్కండి నాకు. ఇది మూత పెట్టేసుకుని పక్కన పెట్టేసుకుందాం. అదిగోండి అలా పెట్టాను కదా. ఇప్పుడు స్టవ్ ఐలో పెట్టుకుని ఇప్పుడు ఈ చట్నీ మనం మిక్సీ పెట్టేస్తానండి. ఉప్పు వేసి మిక్సీ పెట్టేసి ఇప్పుడు ఇడ్లీ మూత పెట్టుకుందాం మనం. ఇదిగోండి చట్నీ చూసారా, పచ్చిమిర్చి, జీలకర్ర, వెల్లుల్లిపాయ, ఉప్పు, బెల్లం, చింతపండు. ఇప్పుడు చింతపండు కూడా వేసాను, మిక్సీ పెట్టేస్తాను. ఇలాగ ఇడ్లీ ఉడికిపోతాయి. ఇదిగోండి పచ్చడి చాలా టేస్ట్గా ఉంటుందండి. బండ పచ్చడి అంటారు, మా అమ్మగారు చేసేవారు ఇది. ఒట్టి పచ్చిమిరపకాయలు అవి ఒట్టి అలా రుబ్బేసేవారు. చాలా టేస్ట్గా ఉందండి. ఉప్పు అది వేసి చింతపండు వేసి బాగుందండి. ఇప్పుడు ఇడ్లీ మనం కొబ్బరి చిప్ప ఇడ్లీ చూసుకుందాం.
చూసారా, ఒకసారి చూస్తున్నాను. ఇంకో అంటుకుంటలేదు, ఉడికిపోతుంది. మనం ఇప్పుడు ఇది తీసుకుని మనం టిఫిన్ చేసేస్తాం. అది కొబ్బరి చిప్పలో అలా ఇడ్లీలు వేస్తున్నారు, మరి ఆరోగ్యానికి మంచిదేమో అండి. మరి మనం కూడా ఈరోజు వేసుకున్నాం. మనం టిఫిన్ కూడా చేద్దాం. చట్నీ చేస్తాం కదా, ఆ చట్నీ మీకు కావాలితే ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. కారం కారంగా, పుల్ల పుల్లగా, తీతీగా. చింతపండు దేశము మా చిన్నప్పుడు అయితే మా అమ్మగారు ఎక్కువ చేసేవారు. అంటే మేము పెద్ద తినేవాళ్ళం కాదు, చిన్నపిల్లలం కాబట్టి మా నాన్నగారి కోసం. చాలా బాగుంటుంది ఆ చట్నీ. అలా తింటే ఇంకా వేసుకుంటే చిన్న అల్లం ముక్క కూడా వేసుకోవచ్చు. ఇదిగోండి కొబ్బరి చిప్పలో ఇడ్లీ బండ బండ పచ్చడి. దీన్ని బండ పచ్చడి అనేవారు. చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు మనం ఇడ్లీ ఈ టిఫిన్ తినేద్దామండి. చూసారా, చక్కగా కొబ్బరి చిప్పలో వేసాను. ఇప్పుడు మనం ఇవి తీసుకుని టిఫిన్ చేసేద్దామండి. మా నాన్నగారికి అది పెట్టేస్తాను. ఇదిగోండి టిఫిన్ ఇచ్చేస్తాను. చట్నీ వేసేసి ఇది నేను చూసారా. ఇప్పుడు నేను మీకు టేస్ట్ చేసి చూపిస్తాను. ఇదిగోండి, చాలా బాగుంటుంది, చాలా బాగుందండి. కారం ఎక్కువ తినేవాళ్ళు బాగుంటుందండి చట్నీ, ఇష్టమే కానీ నాకుని. ఇప్పుడు మా నాన్నగారికి ఇచ్చేస్తాను. ఇదిగోండి మా నాన్నగారికి ఇచ్చేస్తాను. ఇదిగోండి నాన్నగారు టిఫిన్ చేసేయండి, తినండి. ఎలా ఉంది?
బాగుంది.
బాగుందా? ఆ పచ్చడి ఎవరు చేసేవారు?
అవునా?
ఆ పచ్చడి, ఆ చట్నీ ఎవరు చేసేవారు?
అమ్మమ్మ. అమ్మమ్మ.
అమ్మమ్మ అంటారేంటి? మా అమ్మ బండ పచ్చడి.
మీ అదే మీ అమ్మ. ఆ.
నేను ఎలా చేయి ఊపుతున్నారు?
ఏ?
బాగా ఎలా? తినండి అయితే. బాగుందా చట్నీ?
బాగుంది బాగుంది.
చూసారా, మా నాన్నగారికి ఇస్తారు. మా అమ్మగారు అనిపోయి మా అమ్మమ్మ అంటున్నారు. నేను కూడా టిఫిన్ చేస్తున్నాను. చాలా బాగుందండి చట్నీ అయితే, నాకు కూడా నచ్చింది, చాలా బాగుంది. మీకు నచ్చితే, ఈ వీడియో నచ్చితే ఈ చట్నీ చేసుకోండి, చాలా ఇష్టంగా తింటారు. చట్నీ అయితే చాలా బాగుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Kummi యూట్యూబ్ ఛానల్కి సపోర్ట్ చేయండి. మళ్ళీ రేపు ఇంకో రెసిపీతో మీ ముందు ఉంటాను.